నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు కొల్లి నాగేశ్వరరావు అమ్మ. నేను రాష్ట్ర అధ్యక్షుల్ని వికలాంగుల సంఘానికి.
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము చాలా రోజుల నుంచి ఈ ఫీల్డ్లోనే దివ్యాంగుల సంక్షేమం కోసం ఉమ్మడి రాష్ట్రంలో పోరాటం చేశాం. ఇప్పుడు గత టీఆర్ఎస్ మీద పోరాటం చేశాం. ఇప్పుడు కాంగ్రెస్ కూడా 4000 పెన్షన్ ఇస్తానని 6000 చేస్తా అన్నది ఇంతవరకు చేయలేదు. దాని మీద కూడా పోరాటం చేస్తాం. అందుకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈటల గారిని పిలిచి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అన్న, నీకు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు చేసిన డెవలప్మెంట్స్ నచ్చినాయి, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన డెవలప్మెంట్స్ నచ్చినాయి?
అమ్మ, రెండు రెండే. గత ప్రభుత్వం మాకు చేసిన వరగబెట్టింది ఏం లేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వరగబెట్టేది లేదు. వచ్చే ప్రభుత్వం అయినా మా జీవితాల్లో వెలుగునిస్తుందని ఆశతోటి కేంద్ర ప్రభుత్వానికి మేము అండగా నిలుస్తున్నాం.
ఇక్కడ malkajgiriలో 3 పార్టీలు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. ఏ దానికి మీ ఓటు?
అమ్మ, ఇక్కడ చూస్తే malkajgiriలో దేశంలోనే పెద్ద నియోజకవర్గం. ఈ నియోజకవర్గాల్లో చూస్తే ముగ్గురులో ఎవరైనా ప్రజలకి, పేద ప్రజలకి చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది etela rajender గారే. సో మిగతా ఇద్దరు రెండు పార్టీలు కూడా కనుమరుగైపోయే పార్టీలు. వాళ్ళ అభ్యర్థులు కూడా వాళ్ళ గల్లీలో తెలిసే వాళ్ళే, కానీ పార్లమెంట్ స్థాయిలో తెలిసేవాళ్ళు కాదు. ఆ తెలివి, జ్ఞానము అన్నీ ఉన్న వ్యక్తి etela rajender గారు. కాబట్టి మా దివ్యాంగుల సమాజం మొత్తం ఈ రాష్ట్రంలోనే కాదు అందరూ కూడా కోరుకుంటున్నారు, ఈటెల కావాలి, ఈటెల పేదల వర్గాల నుంచి వచ్చినాడు, ఈ పేదల వర్గాలకి ఏం కావాలో తెలిసినవాడు, కడుపు నిండా అన్నం పెట్టేవాడని ఒక ఆశతోటి ఈరోజు etela rajender గారికి అండగా నిలుస్తున్నాం. ఆయనకే ఓటేసి గెలిపించడానికి మా సమాజం అంతా కూడా సిద్ధంగా ఉంది.
మోదీ గారిని చూసి etela rajender గారికి ఓటేస్తారా, లేదంటే ఆయన మంచితనం చూసి ఓటేస్తారా?
ఈరోజు చూస్తే మోడీ గారి మంచితనం, ఈటెల గారి పరిజ్ఞానం, ఈ రెండు చూస్తే అక్కడ మోడీ గారు చేసిన పనులు, ఇక్కడ ఈ పేద ప్రజలకి ఏమి కావాలని ఒక ఆకాంక్ష పరిజ్ఞానం కలిగిన వ్యక్తి ఈటెల. ఈ రెండు కలుపుకుంటే అద్భుతం సృష్టించేది కేంద్ర ప్రభుత్వం. ఈ రెండు కలవాలని, ఈ రెండు ఇద్దరు అక్కడ మోడీ ఇక్కడ etela rajender ఇద్దరు అధికారంలో ఉంటే మా జీవితాలు మారుతాయి అనేది మా యొక్క అభిమానం.
మరి ఇక్కడ ఇద్దరికి గట్టి పోటీ ఉంది, కాంగ్రెస్కి అండ్ మన బీజేపీకి. మరి ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఒక్కటి అధికార పార్టీ కాంగ్రెస్ అయినప్పటికి కూడా ఇక్కడ గెలిచేది etela rajender గారు. ఎందుకంటే అధికార పార్టీ కాంగ్రెస్ అయినప్పటికి కూడా క్యాండిడేటు తన పనితీరులో, తన మాట తీరులో, తన ప్రవర్తన తీరులో ప్రజలకి ఏమి ఒరగబెట్టింది లేదు. ఈరోజు etela rajender వస్తుంటే ఒక బీసీ బిడ్డని, ఒక పేద వర్గాల నుంచి వచ్చిందని, ఒక హాస్టల్లో ఈరోజు తన చదువుని హాస్టల్లో పండుకొని పురుగులన్నం తిని ఈరోజు ఈ స్థాయికి వచ్చిందని గర్వంగా చెప్పుకుని మాలాంటి వాళ్ళం కూడా ఆదర్శమని ఈరోజు ఈటెల గారికి అండగా నిలుస్తున్నాం.
అయితే మీకు మోదీ కావాలా, రాహుల్ గాంధీ కావాలా?
ఒక్క నిమిషం మీరు ఒక్కసారి మనం అందరం కూడా చిన్నప్పుడు బుక్కుల్లో చదువుకునే వాళ్ళం. ఏమని? కీస్తు శకము, కీస్తు పూర్వము. కీస్తు శకం ఎందుకంటున్నామంటే గత ప్రభుత్వం మాకేం చేసింది లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3% రిజర్వేషన్ 4% చేసిండ్రు. మా ఆత్మగౌరవానికి నిలబెట్టడానికి చట్టం తెచ్చిండ్రు. కాబట్టి మమ్మల్ని పట్టించుకునే నాయకుడు మన మోడీ గారు. కాబట్టి మాకు కావాల్సింది నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారికి పిరేక్ బార్ నరేంద్ర మోడీ అని మేము గర్వంగా చెప్తాం. గర్వంగా మా ప్రజలందరూ కూడా పిరేక్ బార్ మోడీని గెలిపించుకుందాం, 400 సీట్లు సంపాదించుకుందాం. అదేవిధంగా etela rajender గారిని అధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి దివ్యాంగుల సమాజం అంతా కూడా ముందుందని తెలియజేస్తున్నాం.
Thank you so much అన్న.